ఈ బండి వచ్చేసి ఇది స్విఫ్ట్ డిజైర్ బండి అండి. టూ థౌజండ్ లెవెన్ మోడల్ అయితే ఉంది. ఇది నీట్గా మెయింటైన్ చేసారు ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. కొంచెం డెంటింగ్ అయితే ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ అయితే డెంటింగ్ ఉంది. మొత్తం కూడా నీట్గా మెయింటైన్ చేసారు. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ బండి అయితే చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు ఫ్రెండ్స్. డిజైర్ కాబట్టి చాలా మంచి మోడల్ బండి అని చెప్పొచ్చు. టూ థౌజండ్ లెవెన్ మోడల్ కానీ కొనుక్కోవాలంటే మాత్రం ఫ్యామిలీ యూజ్ చేసుకోవడానికి అయితే కొనుక్కోవచ్చు. తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది కాబట్టి ఈ బండి అయితే బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా డెంటింగ్ అని ఇవన్నీ ఏం లేవు, డెంటింగ్ కూడా కాలేదు. మంచిగా ఉంది బండి మాత్రం, నీట్గా మెయింటైన్ చేసారు. ఈ బండి కావాలంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్లో W W dot resale cars dot co dot in అనే వెబ్సైట్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. ఇస్తే దాంట్లో ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కార్ విషయానికి వస్తే కార్ మీరు డైరెక్ట్ చూసుకొని కొనుక్కోండి అయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు తొందరపడి కార్లు ఎట్లాంటివి పడితే అట్లాంటివి కొనుక్కోవద్దు, మెకానిక్తో చెక్ చేయించుకొని కొనుక్కున్నాడు అయితే మంచిది. కాబట్టి ఈ కార్ అయితే కొనాలి అనుకుంటే వెంటనే మన వెబ్సైట్లో లొకేషన్ ఇచ్చినాం, లొకేషన్తో పాటుగా ఈ ఫోన్ నెంబర్ కూడా పెట్టినాం ఓనర్ది. కాబట్టి కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి, ఫోన్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే ఉన్న ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఈ కార్ అయితే చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది, రెండు వేల పదకొండు మోడల్, చాలా తక్కువ ధరలో కూడా ఉంది.